ఇక లోహి మధు కోసం టేబుల్ మీద పాలు పెట్టుంటాయి. అంతలో మధు ఏదో పని మీద బయటకు వెళ్ళగానే వెంటనే లోహి మధు తాగే పాలల్లో ఉప్పు కలిపి సైలెంట్ గా అక్కడ నిలబడి ఉంటుంది. ఇక మధు అక్కడికి రాగానే వరుణ్ లోహిని పిలవటంతో వస్తున్న వరుణ్ అని చెప్పేసి లోహి బయటికి వెళ్తుంది. వెంటనే మధు ఆ పాల గ్లాసుల్ని అటు ఇటు ఇటు తటు మార్చేసి సైలెంట్ గా ఉంటుంది. ఇక అక్కడికి లోహి వరుణ్ ఇద్దరు వచ్చి, ఏంటి మధు ఈ రోజు ఏదో హడావుడిగా ఉన్నట్టున్నావు అని వరుణ్ అడగటంతో, ఆ కూరగాయలు ఒకరికి డెలివరీ ఇవ్వాలి, అందుకే ఇలా హరీగా ఉన్నాను వరుణ్ అని మధు చెప్పడంతో, ఓ ఓకే అని చెప్పేసి వరుణ్ అక్కడి నుంచి వెళ్ళగానే, మధు పాలు తాగు మధు అని లోహి అంటుంది. నువ్వు తాగు లోహి అని మధు అంటుంది. ఇక ఇద్దరు పాల గ్లాసులు తీసుకొని పాలు తాగుతూ ఉంటారు. మధు మాత్రం హ్యాపీగా తాగుతూ ఉంటుంది. ఉప్పు కలిపిన పాలు కావటాన లోహి ఫేస్ అదోలా పెడుతుంది. అది గమనించిన లోపల నవ్వుకుంటూ ఉంటుంది.